మాలలకు జరిగే అన్యాయం గురించి మాట్లాడడానికి కలెక్టర్ని కలిసి వినతి పత్రం వేయడానికి మనతో పాటు మాలల జాతీయ అధ్యక్షుడు చెన్నయ్య గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జేబీ బానా, ఈ ఈ రోజు మీరు కలెక్టర్ గారిని సంప్రదించడానికి కారణం ఏంటి?
ఈరోజు అన్ని జిల్లాలలో ముప్పై మూడు జిల్లాలలో మాలమహానాడు నిర్ణయం తీసుకొని రోస్టర్ పాయింట్ పెట్టింది ప్రభుత్వం. ఆ రోస్టర్ పాయింట్ సవరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ముప్పై మూడు జిల్లాలలో మొత్తం మెమరాండాలు కలెక్టరేట్ ఆఫీసులో ఇచ్చి మన బాధ ఏదో చెప్పి సీఎం దృష్టికి తీసుకుపోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చాలా అన్యాయం. ఏది ఇంజనీరింగ్ సీట్లు పడినా ఒక్క సీటు కూడా రాలేదు, గురుకుల్లో కూడా ఒక సీటు రాలేదు. అన్ని డబుల్ బెడ్రూమ్ అయినా మాలలకు అన్యాయం జరిగింది, అన్ని ప్రాంతాల్లో జరుగుతుంది అన్యాయం మాలలకు. అందు గురించని మేము నిర్ణయం తీసుకొని ఎస్సీ వర్గీకరణ అయితే ఐదు శాతం అంటే ఐదు జాబులన్నా రావాలి కదా, ఒక్క జాబ్ వచ్చింది అంటే ఇంత దురదృష్టంగా వచ్చింది. అందు గురించి మళ్ళీ దాంట్లోనే రోస్టర్ పాయింట్ పెట్టిండ్రు. రోస్టర్ పాయింట్ను సవరించాలని మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. అన్ని జిల్లాలలో నిమరణాలు ఇస్తున్నారు మా కార్యకర్తలు, లేకుంటే సవరంగా ఇస్తున్నాం. సీఎం దృష్టికి తీసుకుపోయి ఇది సవరిస్తేనే మాలలకు న్యాయం జరుగుతుంది, లేకపోతే న్యాయం జరగదు. పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, ఇంకా మండల ఆఫీసుల్లో కూడా చేస్తామని కూడా మేము నిర్ణయం చేసుకున్నాం. అందు గురించనే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని జేబీఎం తోటి తెలుపుతున్నాం.
మెమోరాండం ఇస్తే కలెక్టర్ గారు కానీ సబ్ కలెక్టర్ కానీ ఏం చెప్పారు మీకు?
మేము ఆమె తీసుకున్నాం, మేము సీఎం దృష్టికి తీసుకుపోతాం, నిమ్మరాండం తీసుకొని మేము సీఎం దృష్టికి తీసుకుపోయి సీఎంకి తెలుపుతాం అన్నారు. అది తెలిపితే చాలు, ఆయన దృష్టికి కూడా మేము సీఎం తోటి కూడా అపార్ట్మెంట్ తీసుకున్నాం. మేము కూడా పోయి కలిసి నిమ్మరాండం ఇచ్చి మేము కూడా అడుగుతామని కూడా మేము చెప్పినాం.
ప్రభుత్వం మీరు ఇచ్చిన మెమోరాండంపై స్పందించకపోతే మీరు రానున్న రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
చాలా ఉద్యమాలు జరుగుతాయి. మేము ఏమంటే ఇంతవరకు శాంతియుతంగా నడిపినాం, న్యాయం చేస్తాడు రేవంత్ రెడ్డి గారు. ఏంటంటే వర్గీకరణ చేసినా చేసి నీవు ఐదు శాతం కూడా ఐదు శాతం ఉన్న ఉన్న ఐదు జాబులు రాలేదు, అన్యాయం జరుగుతుంది. అందు గురించి అని చాలా ఉద్యమాలు చేస్తాం. ఈ నుండి కూడా వ్యతిరేకంగా కూడా డిమాండ్ చేస్తాం.